మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారు మరియు additional SP admin incharge Shri Nagaraj sir గారు మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సారు వీళ్ళ ఆదేశాల మేరకు మేము అక్రమ మద్యంపై నిఘా ఉంచి నందవరం మండలం కనకవీడు గ్రామంలో దాడి చేయడం జరిగింది. అక్కడ వెంకటేష్ అనే వ్యక్తి అక్రమంగా నిల్వ చేసినటువంటి ఒక 6 బాక్సుల మద్యాన్ని మేము పట్టుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని స్వాధీనం చేసుకుని ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతూ ఉంది. ప్రజలకు మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, ఇట్లా అక్రమ మద్యం గురించి ఎక్కడైనా కానీ సమాచారం ఉంటే మాకు తెలియజేసినచో ఆ వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.